అదౌ దేవకీదేవి గర్భజననం, గోపీ గృహావేర్ధనం, మాయాపూతన జీవితాపహరణం, గోవర్ధనాధారణం, కంసఛేదన కౌరవాది హననం, కుంతీసుతపాలనం, హేద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం. భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా వెలుగొందేవి భారతీయ పండుగలు. వాటిలో ఆనందోత్సాహాలతో జాతి, కుల, మత, వర్గ విభేదాలను విస్మరించి సమైక్యంగా జరుపుకునే పండగే దివ్యాప్తుల దీపావళి. జాగతిని జాగతిని జాగృతం చేసే చైతన్య దీప్తుల శోభావళి. నరకాసురుడనే రాక్షసుని సంహరించిన మరుసటి రోజు అతడి పీడ వదిలిన ఆనందంలో ప్రజలు దీపావళి చేసుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే లంకలోని రావణుణ్ణి సంహరించి శ్రీరాముడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు కూడా ప్రజలు ఆనందోత్సాహాల మధ్య దీపావళిని జరుపుకున్నారని రామాయణం చెబుతుంది. చీకటిని పారద్రోలుతూ వెలుగులు తెచ్చే పండగగా, విజయానికి ప్రతీకగా దీపావళి పండుగను జరుపుకుంటారు. అశ్వాయుజ బహుళ చతుర్దశి నరక చతుర్దశిగా ప్రసిద్ధి పొందింది. నరకాసురుడనే రాక్షసుడు చెలరేగి సాధు జనాలను పీడిస్తూ దేవ మర్త్యలోకాల్లో సంక్షోభాన్ని కలిగిస్తుంటాడు. కృతాయుగంలో హిరణ్యాక్షుణ్ణి వధించిన వరాహస్వామికి భూదేవికి అసుర సంధ్యా సమయంలో జన్మిస్తాడు నరకుడు. అతడు లోక కంటకుడైన మహావిష్ణువును వధించరాదని తల్లి అయిన తన చేతిలోనే మరణించేలా వరం పొందుతుంది భూదేవి. మహావిష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానునిగా అవతరించినప్పుడు భూదేవి సత్యభామగా జన్మిస్తుంది. అప్పటికి నరకాసురుడు లోక కంటకుడై చేస్తున్న అధర్మ కృత్యాలను అరికట్టడానికి సత్యభామ సమేతంగా తరలి వెళ్తాడు శ్రీకృష్ణుడు. వారి మధ్య జరిగిన భీకర సంగ్రామంలో భూదేవి అంశైన సత్యభామ శరాఘాతాలకు మరణిస్తాడు నరకుడు. తన పుత్రిని పేరైనా కలకాలం నిలిచి ఉండేలా చేయమని సత్యభామ ప్రార్థించడంతో ఆ రోజు నరక చతుర్దశిగా పిలువబడుతుందని వరం ప్రసాదిస్తాడు శ్రీకృష్ణుడి. నరకుడి చెర నుండి సాధుజనులు, పదహారు వేల మంది రాజకీయ రాజకన్యలు విడిపించబడ్డారు. పంచభూతాల్లో ప్రధానమైనది అగ్ని. ఈ అగ్నికి ప్రాణకోటి మనుగడకు ఉపకరించే తేజస్సును, ఆహారాన్ని ఐహికంగాను, విజ్ఞాన ధర్మంగాను, ఆధ్యాత్మికంగాను ప్రసాదిస్తుంది. ఈ దీపావళి వెలిగింపుల తర్వాత మూడు రంగులు ప్రధానంగా మనకు గోచరమవుతాయి. నీలము, పసుపు, తెలుపు. ఈ మూడు రంగులు మానవ మనుగడకు ఆవశ్యకమైన సమ్మేళనంగా ఆర్యులు చెబుతుంటారు. ఈ మూడు రంగులను జగతిని పాలించే లక్ష్మి, సరస్వతి, దుర్గలుగా భౌరి భావిస్తుంటారు పౌరాణికులు. అంతేకాక సత్యం, శివం, సుందరం అవి దీప ప్రజ్వలన ద్వారా త్రిజగన్మాతలను ఆరాధించినట్లును, మానవులకు విజ్ఞానం, వివేకం, వినయాలకు సంకేతమని సందేశాత్మకంగా గైకొంటారు భారతీయులు. దివ్వి దివ్వి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అంటూ చిన్నపిల్లలంతా గోగునార కట్టలకి చిన్న గుడ్డ గుడ్డ ముక్కల్ని కట్టి వెలిగించి దిష్టి తీయడాన్ని మనం సాంప్రదాయంగా కొన్ని ప్రాంతాల్లో చూస్తుంటాం.
సాయంత్రం ప్రదోష సమయంలో దీపాలు వెలిగించి ముందుగా పిల్లలు దక్షిణ దిశగా నిలబడి దీపం వెలిగించడాన్ని ఉల్కాదానం అంటారు. ఈ దీపం పితృదేవులకు జారితూ దారి చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ దీపం వెలిగించిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి వచ్చి తీపి పదార్థం తింటారు. అటు తర్వాత పూజాగృహంలో నువ్వుల నూనెతో ప్రమిదలు వెలిగించి దీపలక్ష్మికి నమస్కరించి కలసంపై లక్ష్మీదేవిని ఆవాహన చేసి విధి విధానంగా పూజిస్తారు. పూజ అనంతరం అందరూ ఉత్సాహ ఉత్సాహంగా బాణాసంచా కాల్చడానికి సంసిద్ధులవుతారు. పరిసరాలన్నీ ఈ విధంగా బాణాసంచా కాల్చడానికి ఒక ప్రయోజనం చెప్పబడింది పురాణాల్లో. ఆ వెలుగులలో, శబ్ద తరంగాల్లో దారిద్ర్య దుఃఖాలు దూరంగా తరిమివేయబడి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని, అంతేకాక వర్ష ఋతువుల్లో ఏర్పడిన తేమ వల్ల పుట్టుక వచ్చే క్రిమి కీటకాలు బాణాసంచా పొగలకి నశిస్తాయి.
The Telugu word prayojanalu primarily means.
అసుర నాశనానికి, ధర్మ ప్రతిష్టాపనకు గుర్తుగా అమావాస్య నాడు జరుపుకునే దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవికి ప్రతీకగా వెలుగులు విరజిమ్మే దీపలక్ష్మిని పూజించడం సర్వ శుభాలు ప్రసిద ప్రసాదిస్తుంది. దీపావళి చుట్టూ అనేక అనేక కథలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు సత్యభామ సహకారంతో నరకాసురుని వధించాడు కనుక ప్రజలు ఆనందంతో మర్నాడు దీపావళి సంబరం చేసుకుంటారని ఒక కథ. ఇంకో కథ కూడా ఉంది. లంకలో రావణుని సహకరించి శ్రీరాముడు సత్ సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు ఆనందంతో ఈ పండుగ జరుపుకున్నారని చెప్తారు. ఉత్తరాది వారు, ముఖ్యంగా వ్యాపారులు దీపావళి రోజున కొత్త సంవత్సరంగా పాటిస్తారు. ఆ రోజు లక్ష్మీదేవిని పూజ చేసి కొత్త ఖాతా పుస్తకాలు తెరుస్తారు. దీపావళి కొన్ని ప్రాంతాల్లో ఐదు రోజుల పండగగా జరుపుకుంటారు. అశ్వయుజ బహుళ త్రయోదశితో ప్రారంభమైన దీపావళి వేడుకలు కార్తీక శుద్ధ విదియ బాగాని హస్త భోజనంతో ముగుస్తాయి. దీపావళి అయిన రెండో రోజు చేసుకుంటారు. భారతదేశంతో పాటు నేపాల్లో కూడా ఈ పండుగను జరుపుకుంటారు.